Hi friends, welcome to Mahika Truths. నూతన సంవత్సరం కొన్ని పనులు చేయడం వల్ల డబ్బుకు ఏ లోటు ఉండదు, ఆర్థికంగా బలపడతారు. కొత్త సంవత్సరమైనా కలిసి రావాలని చాలామంది దేవుళ్ళకి పూజలు చేస్తారు. పాత సంవత్సరంతోనే తమ కష్టాలు తొలగిపోయి కొత్త ఏడాది సరికొత్త జీవితం ప్రారంభించాలని అను అనుకుంటారు. ఎన్నో కొత్త ఆశలతో ఎదురుచూస్తారు. కొన్ని పనులు చేయడం వల్ల డబ్బు, అదృష్టం, శ్రేయస్సు లభిస్తాయని వేద పండితులు చెప్తున్నారు. కొత్త సంవత్సరం అంతా మంచి జరగాలని అనుకుంటే ఏ ఏ రాశుల వాళ్ళు ఏ ఏ పనులు చేస్తే ఇబ్బందులు తొలగించుకోవచ్చో ఈ వీడియోలో చూద్దాం. మొద మొదటగా మేషరాశి. మేషరాశి వాళ్ళు కొత్త సంవత్సరం ఎటువంటి ఇబ్బందులు లేకుండా జీవితం సాగించాలని అనుకుంటే ఒక కొబ్బరికాయని ఎరుపు రంగు వస్త్రంలో కట్టి ఇంట్లో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. కొత్త సంవత్సరంలో వచ్చే ఒడిదుడుకుల నుంచి ఉపశమనం పొందుతారు. vrushabarashi. vrushabarashi వారు ఇంట్లో సానుకూలత, దేవుని ఆశీర్వాదం పొందాలని అనుకుంటే వీరు ప్రతి శుక్రవారం గుడిలో దీపం వెలిగించాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఆశీస్సులు లభించి ఆర్థికంగా బాగుంటారు. అన్ని విధాలుగా కలిసి వస్తుంది. mithunarashi. mithunarashi వారికి కొత్త ఏడాది కొన్ని సమస్యలు ఎదుర్కోవచ్చు. చేతిలో డబ్బు నిలవకపోయినా, డబ్బు పొదుపు చేయలేకపోయినా ఎరుపు రంగు వస్త్రంలో తామర పువ్వును చుట్టి పూజ గదిలో ఉంచాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి బయట బయటపడతారు. కర్కాటక రాశి. ఈ రాశి వాళ్ళు కొత్త సంవత్సరంలో ఒత్తిడికి గురి కాకుండా ఉండాలంటే పరమశివుడిని పూజించాలి. రుద్రాక్ష జపమాలతో ఓం నమః శివాయ అనే మంత్రాన్ని పారాయణం చేయాలి. ఇలా చేస్తే జీవితంలో సానుకూలత, ఆర్థిక శ్రేయస్సు పొందుతారు. సింహరాశి. సింహరాశి వాళ్ళు కొత్త సంవత్సరంలో ఆర్థికంగా బలపడాలంటే రాత్రి సమయంలో ప్రధాన ద్వారం దగ్గర దీపం వెలిగించాలి. ఇంట్లో ఎలాంటి ప్రతికూల శక్తులు ఉన్నా ఒడిదుడుకులు ఏర్పడినా తొలగిపోతాయి. ఆర్థికంగా పుంజుకుంటారు. అదృష్టం కూడా వరిస్తుంది. కన్యారాశి. కన్యారాశి వాళ్ళు కొత్త సంవత్సరంలో దుర్గాదేవిని పూజిస్తే అంతా మంచే జరుగుతుంది. అమ్మవారి ఆశీస్సులు వీరికి ఎల్లప్పుడూ ఉంటాయి. ధన సంపదతో పాటు ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. తులారాశి. తులారాశి వాళ్ళు దుర్గామాతను పూజిస్తే అన్నింట విజయం సాధిస్తారు. శనిదోష నివారణ కోసం రుద్రచండి పారాయణం చేస్తే మంచిది. ఎటువంటి సమస్యలున్నా తొలగిపోతాయి. vrushikarashi వారు. vrushikarashi వారు ఈ ఏడాది సానుకూల పరిస్థితులు ఏర్పడాలంటే హనుమంతుడిని పూజించాలి. కొత్త ఇల్లు కొనుగోలు చేయాలని అనుకుంటే ఏడు బాదం పప్పులు ఎరుపు రంగు వస్త్రంలో కట్టి ఆంజనేయ స్వామికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల పనుల్లో ఎటువంటి ఆటంకాలు ఎదురుకాకుండా సజావుగా సాగుతాయి. ధనుసు రాశి. ధనుసు రాశి వారు నూతన సంవత్సరంలో భద్రత, ఆర్థిక లాభం కోసం బంగాళముఖి అమ్మవారికి పసుపు ముద్ద సమర్పించాలి. ఇలా చేయడం వల్ల అమ్మవారి దయ మీపై ఉంటుంది. మీ సమస్యలన్నిటికీ పరిష్కారం కూడా లభిస్తుంది. మకర రాశి. మకర రాశి వారికి వ్యాపారంలో బాగా కలిసి రావాలంటే ప్రతి శనివారం రోజు నూనె రాసిన రొట్టెను నల్ల కుక్కకు పెట్టాలి. ఇలా చేస్తే వ్యాపారంలో ఆర్థికంగా బలపడతారు. కుటుంబంలో బంధాలు బలపడతాయి. kumbarashi. ఈ రాశి వాళ్ళు అప్పులతో బాధపడుతుంటే గణపతిని పూజించాలి. పసుపు ముడుల హారాన్ని సమర్పించాలి. ఇలా చేయడం వల్ల సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆర్థికంగా బలపడతారు. menarashi. menarashi వారు ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటే కొత్త సంవత్సరంలో చతుర్థి నాడు వినాయకుడికి లడ్డూలు సమర్పించాలి. వినాయకుడి ఆశీర్వాదంతో అన్ని సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఆర్థికంగా కూడా పుంజుకుంటారు. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.